Hi hello friends, అందరికీ నమస్తే. నేను మీ శశి, శశి delhi cars Tirupati. Present నేను ఢిల్లీలో ఉన్నాను. ఎవరికైనా కార్స్ మన దగ్గర పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, నాకు కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra xuv500 తీసుకురావడం అయితే జరిగింది. ఈ కార్ మన రెండు తెలుగు రాష్ట్రాల వారికి అండ్ కర్ణాటక అండ్ తమిళనాడు వారికి ఎవరికైనా సేల్ చేస్తాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Mahindra xuv500 W10 variant అండి. కార్ మోడల్ అయితే 2017 మోడల్, సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఈ కార్ ఇప్పటివరకు తిరిగిన కిలోమీటర్స్ అయితే కేవలం 72,000 కిలోమీటర్స్ తిరిగింది. Genuine reading with service track record ఉంది. మేము సేల్ చేసే ప్రతి కార్కి సర్వీస్ హిస్టరీ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ కార్ ఫ్యూల్ టైప్ అయితే డీజిల్ వెహికల్ అండ్ గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. కార్ ఎక్స్టీరియర్ పరంగా కార్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. ఎటువంటి మేజర్ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ అవ్వలేదు. మైనస్ స్క్రాచెస్ అనేది ఏ కార్కైనా కామన్గా ఉంటుంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే 4 టైర్లు కూడా 100కి 75% ఉంది. స్టెప్నీ అయితే 60% ఉందండి. కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. పిల్లర్స్ అయితే ఏబీసీ, లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ మరియు రైట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, టోటలీ 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్లో వచ్చేటువంటి 2 లెగ్స్ కానీ రైట్ పట్టి కానీ అలాగే యాప్రాన్స్, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కానీ రైట్లో ఉన్న యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్తో సహా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ కార్ అండి. ఈ కార్ ఇంటీరియర్ ఫీచర్స్ అయితే AC, power windows, power steering, music system, sun roof ఈ కార్కి అయితే ఉంది. అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. Central lock with 2 original keys available ఉందండి. కార్ సీట్ కవర్స్ అయితే చాలా బాగుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ కండిషన్ పరంగా ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. అలాగే ఇంజిన్ ఒక పికప్ అయితే చాలా బాగుంది. ఇంజిన్ నుండి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. గేర్స్ అయితే చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు. కార్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే హర్యానా వెహికల్ అండి. కార్ మీద హర్యానాలో ఎటువంటి లోన్ అయితే లేదు. అన్ని పేపర్స్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. కార్ కాస్ట్ అయితే కేవలం 7,10,000 ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్దిగా అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. నా కమిషన్ అయితే ఒక వెహికల్కి 20,000 తీసుకుంటాను. 20,000 to 25,000 transportation వాళ్ళు అయితే ఛార్జ్ చేస్తారు. లేదు అంటే మీరు వెహికల్ ఢిల్లీకి వచ్చి డైరెక్ట్గా పిక్ చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫర్ మోర్ వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు శశిని. అందరికీ బాయ్, జై హింద్.